Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
Hi, welcome to iDream. ఈరోజు మన గెస్ట్ కౌశల్ మంద. ఇంత సింపుల్గా ఎందుకు చెప్పానంటే ఈయనకు అసలు పరిచయం అవసరం లేదు. సార్ నమస్తే.
నమస్తే.
ఎందుకంటే ఒక వ్యక్తిని పరిచయం చేయడానికి ఆ వ్యక్తి చేసిన కష్టం, ఆ వ్యక్తి చేసిన జర్నీ ఇవి సరిపోతాయి. సో నా దృష్టిలో మీరు అవన్నీ ఇప్పటికే చాలా చేసేసారు. సో అందుకే మీకు నేను ఎలాంటి మాటలు ఇంట్రడక్షన్గా ఇవ్వలేదు. సో డైరెక్ట్గా మీతో ఇంటర్వ్యూలోకి స్టార్ట్ చేసేస్తున్నాను.
ఓకే.
సార్, ఇంటర్వ్యూలోకి వెళ్ళే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్. కౌశల్ అంటే చాలా జాగ్రత్తగా మాట్లాడే వ్యక్తి, ఎవరి దగ్గర ఎంత మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలిసిన వ్యక్తి.
హ్మ్.
సో ఆయన్ని ప్యాంపర్ చేయడం కానీ, ఆయన దగ్గర నుంచి ఒక అనవసరంగా ఒక మాట రాబట్టడం కానీ చాలా కష్టం, అది నాకు తెలుసు. బట్ నాకు ఆ కౌశల్ వద్దు.
హ్మ్.
నాకు కావాల్సిన కౌశల్ ఎవరంటే మూడు తరాలుగా ఈ సినీ ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడానికి కౌశల్ వాళ్ళ తాత నాటకాలు వేసిన ఒక వ్యక్తి, కష్టపడిన వ్యక్తి, ఒక ఉద్యోగిగా ఉంటూ థియేటర్ ఆర్ట్స్ చేస్తూ ఇండస్ట్రీలో తనను తను ప్రూవ్ చేసుకోవాలని చెప్పి కష్టపడ్డ కౌశల్ వాళ్ళ తండ్రి.
హ్మ్. Yeah! Yeah!
ఇప్పుడు కౌశల్ ఇంత జర్నీ చేసిన ఒక కుటుంబం నుంచి సినిమా ఇండస్ట్రీ మీద ప్రేమ ఉన్న ఒక వ్యక్తి, ఇక్కడ కష్ట నష్టాల గురించి, ఇక్కడ బాధల గురించి, ఇక్కడ సుఖాల గురించి ఒక మనస్ఫూర్తిగా మాట్లాడే కౌశల్ కావాలి నాకు.
Yeah! Sure.
So నాకు ప్రామిస్ చేస్తారా
Yeah! Yeah! Hundred percent. <chuckles> మీరు first time ఆహ్, I am meeting you Raju. యాక్చువల్‌గా యూజువల్‌గా కొంచెం పొజిషన్‌లో ఉన్న సెలబ్రిటీస్ ఎవరన్నా వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తున్న యాంకర్స్‌ని, వాళ్ళ స్టేటస్‌ని, వాళ్ళ పేరుని చూసొస్తారు.
సార్?
బట్ నేను అదేం చూడలేదు యాక్చువల్‌గా ఇక్కడికొచ్చినప్పుడు.
అవును సార్.
జస్ట్ మీరు నాతో ఒక్కసారి ఫోన్ చేసి ఆహ్, ఒక ఫోర్, ఫైవ్ టైమ్స్ నుంచి మీ ఐడ్రీమ్ వాళ్ళు చేసి చేస్తున్నారు. సో, యాక్చువల్‌గా ఇప్పుడున్న పొజిషన్‌లో ఇంటర్వ్యూ దేనికి ఇవ్వాలో నాకు అర్థం కాలేదు బేసిక్‌గా.
సార్
బట్ ఎప్పుడైతే మీ వాళ్ళు అన్ని సార్లు ఫోన్ చేస్తుంటే ఐడ్రీమ్ మీద ఉన్న నమ్మకంతో, ఐడ్రీమ్ మీద ఉన్న అభిమానంతో మీరు మాట్లాడిన తర్వాత మీకు సబ్జెక్ట్ ఉంది. అండ్ మీరు ఎంతోమంది యాంకర్స్‌కి బిహైండ్ పర్సన్ అని తెలిసి మీ ఇంటర్వ్యూకి రావడం జరిగింది యాక్చువల్‌గా.
అయ్యో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ దాన్ని నిలబెట్టుకుంటాను సార్.
యాహ్!
సార్ మామూలుగా మనం కన్నప్ప విషయం మాట్లాడుకున్నాం, మీ జర్నీ గురించి మాట్లాడుకున్నాం. ఇవన్నీ వెళ్ళే ముందు ఒక మనిషిని సాటి మనిషి జడ్జ్ చేయడం అనేది అతిపెద్ద కష్టం.
హ్మ్. యాహ్!
కౌశల్ మంచోడు, కౌశల్ చాలా మంచోడు, కౌశల్ చెడ్డోడు, కౌశల్ చాలా చెడ్డోడు, ఇలాంటి ఒక జడ్జిమెంట్ మీ లైఫ్లో చాలా వినేశారు.
అవును.
నాకు తెలిసి ఇండస్ట్రీలో ఏ యాక్టర్ని కూడా ఇంతమంది జడ్జి చేయలేదు. సో మీ లైఫ్లో అది చూసేశారు. ఇలా మిమ్మల్ని అవతల వాళ్ళు జడ్జి చేస్తుంటే మీకు కలిగిన ఫీలింగ్ ఏంది? ఎప్పుడైనా కోపం, చిరాకు ఇలాంటివి వచ్చినాయా? సో ఈ జడ్జిమెంట్ అనే పదం విన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది
సీ ఆహ్, అంటే ఒక మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చిన నాకు చిన్నప్పటి నుంచి ఎన్నో డ్రీమ్స్ ఉండేవి.
సార్?
లైఫ్‌లో ఇలా అవ్వాలి, అలా అవ్వాలని.
అంటే ఇలాంటి జడ్జ్‌మెంట్ నన్ను చిన్నప్పటి నుంచి చేస్తూనే ఉన్నారు యాక్చువల్‌గా. నేను చిన్నప్పుడు అంటే అరౌండ్ ఫోర్టీన్, ఫిఫ్టీన్ ఇయర్స్‌లో మోడల్ అవుతానంటే, "ఏ నువ్వు మోడల్ ఏంట్రా?" అని చెప్పి నా ముందు నవ్వుకునే వాళ్ళున్నారు. నా ముందు జోక్స్ వేసుకునే వాళ్ళున్నారు.
హ్మ్.
సో, వాళ్ళ జోక్స్‌ని చూసి నాలో ఇంకా కసి పెరిగేది యాక్చువల్‌గా. వీళ్ళు నన్ను జడ్జ్‌మెంట్ చేస్తున్నారు. నేను ఏదో ఒక టైంలో I have to show them అని చెప్పి within two years at the age of sixteen, సెవెంటీన్‌కే ఆహ్, నా పేపర్‌లో పెద్ద ఆర్టికల్ వచ్చింది. విశాఖపట్నం నుంచి ఫస్ట్ టైమ్ ఒక పెద్ద ఫ్యాషన్ కాంపిటీషన్‌కి సెలెక్ట్ అయినట్టు.
ఓకే.
సో, అప్పుడైతే వాళ్ళు నోరు మూసేశారు.
హ్మ్.
తర్వాత ఎయిటీన్ ఇయర్స్ అప్పుడు గ్రావియరా అడోనిస్ మ్యాన్ ఆఫ్ the ఇయర్‌కి విశాఖపట్నం నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి సెలెక్ట్ అయిన ఫస్ట్ మోడల్‌గా నాకు పేరు వచ్చిందనమాట.
ఓకే.
సో, అప్పుడు అందరూ నోరు మూసేశారు యాక్చువల్‌గా.
హ్మ్.
సో, ఇన్‌ఫాక్ట్ నేను బిగ్ బాస్‌కి వెళ్ళినప్పుడు కూడా నా గురించి వెళ్ళిన రెండో రోజు, మూడో రోజు జడ్జ్ చేయడం మొదలుపెట్టారు.
Yes sir.
In fact నాకన్నా ఎంతో వయసులో చిన్న ఆయన దీప్తి సునైనా కూడా "ఏ కౌశల్ ఏముంది, రేపో మాపో వెళ్ళిపోతాడు" అని జడ్జ్‌మెంట్ చేశారు.
హ్మ్. హ్మ్.
అప్ నాకెవరన్నా జడ్జ్‌మెంట్ చేసినప్పుడు I take it as a challenge.
Okay.
I I feel like I want to prove the best.
Okay.
అంటే వీళ్ళు నన్ను వీళ్ళు నిన్న కాక మొన్న వచ్చారు. వీళ్ళు నన్ను జడ్జ్ చేసే స్టేజ్‌కి వచ్చారా?
హ్మ్.
నేనేంటో వాళ్ళతో పాటు ప్రపంచానికి ప్రూవ్ చేయాలని.
హ్మ్.
అట్లా యాక్చువల్‌గా నేను బిగ్ బాస్ అంత కష్టపడి ఆడవసరం లేదు ఆ కంటెస్టెంట్స్‌తో.
సార్.
బట్ నేను ఉన్న దా కావాల్సిన దానికన్నా ఎక్కువ కష్టం పెట్టాను. ఎక్కువ ఆలోచించాను.
హ్మ్.
ఎక్కువ కసితో ఆడాను. సో, మామూలుగా బిగ్ బాస్ కంటెస్టెంట్‌కి రావాల్సిన పేరు కంటే చాలా ఎక్కువ వచ్చింది యాక్చువల్‌గా.
సార్.
So, that is what I accept challenges.
Okay.
So, చిన్నప్పటి నుంచి ఒక మధ్య తరగతి కుటుంబంలో వచ్చిన ప్రతి ఒక్కరిని జడ్జ్ చేయడం అనేది కామన్ కాబట్టి, సో, ఆబ్వియస్‌లీ అంటే గొప్ప కుటుంబంలో పుడితే జడ్జ్‌మెంట్ అనేది ఉండదు.
హ్మ్.
అంటే అది ఆల్రెడీ he proved.
హ్మ్.
వాడికి ఉన్నా లేకపోయినా డబ్బు ఉంటది కాబట్టి ఏదో విధంగా బతి బతికేస్తాడు.
సార్.
అలాగే పేద కుటుంబంలో వచ్చినోడికి ఆ కష్టాన్ని నమ్ముకొని బతుకుతాడు. బట్ అటు ఇటు కానీ మధ్య తరగతి కుటుంబంలో వచ్చిన వాళ్ళకి అటు వెళ్ళలేరు, ఇటు వెళ్ళలేరు.
ఎగ్జాక్ట్‌లీ.
వాళ్ళేంటంటే అటు ప్రూవ్ చేసుకోవాలి, ఇటు ప్రూవ్ చేసుకోవాలి.
సార్.
ఇటు కష్టాన్ని నమ్ముకుంటూ, ఇటు ఆ జడ్జ్‌మెంట్ చేసిన వాళ్ళకి ఆన్సర్ ఇచ్చుకుంటూ they have to do something in their life to achieve something అనమాట.
సో, ఇది చాలామంది నోట్ చేసుకోవాల్సిన పాయింట్ సార్.
హ్మ్.
ఎందుకంటే ఒక మనిషిని అవతల మనిషి జడ్జ్ చేయంగానే వాళ్ళలో కాన్ఫిడెన్స్ చాలా పడిపోతుంది.
హ్మ్.
సో, నేనేం చేయలేనా? ఏం సాధించలేనా? అని చెప్పేసి.
హ్మ్.
సో, మీ లైఫ్ అంతా అది దాటుకునే వచ్చారు. సో, చాలామంది నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఇది.
హ్మ్. అదే ఆహ్
బట్ మీరు బిగ్ బాస్ గురించి ప్రస్తావించారు కాబట్టి ఒక చిన్న, ఇది సీరియస్ క్వశ్చనే కానీ కొంచెం ఫన్నీగా ఉంటుంది.
ఓకే.
బిగ్ బాస్ హోస్ట్గా నాగార్జున గారు ఇన్ని సంవత్సరాలుగా చేస్తూ ఉండడం చాలా గొప్ప విషయం, ఒక స్టార్ హీరో అయి ఉండి.
హ్మ్.
బట్ ఆ బిగ్ బాస్ హోస్ట్గా చేసేటప్పుడు ఫస్ట్ సీజన్లో ఎన్టీఆర్ వేసిన మార్క్, జూనియర్ ఎన్టీఆర్ గారు వేసిన మార్క్ అలాగే ఉంది.
హ్మ్.
అలాగే ఇంతమంది కంటెస్టెంట్స్ లోపలికి వెళ్ళినా కానీ మీరు అక్కడ వదిలి వచ్చిన మార్క్ అలాగే ఉంది. హోస్ట్గా ఆయన, కంటెస్టెంట్గా మీరు, మీ ఇద్దరికే ఈ మార్క్ ఎలా సాధ్యమైంది?
<chuckles> అంటే దేనికన్నా ఆ మార్క్ అనేది చాలా ఇంపార్టెంట్ యాక్చువల్‌గా. ఇప్పుడు ఒక సినిమా చూస్తున్నప్పుడు మొదటి ఐదు నిమిషాల్లో సినిమా జడ్జ్ చేసే రోజులొచ్చేసాయి.
సార్.
ఫస్ట్ ఫైవ్ మినిట్స్ చూసి సినిమా బావుంటదా? బాగోదా? తెలిసిపోతది.
హ్మ్.
అలాగే ఏదైనా షో చేస్తున్నప్పుడు ఫస్ట్ వేసిన మార్క్ బట్టే ఆ షో మొత్తం జీవితం అంతా డిపెండ్ అయ్యి ఉంటది. ఇప్పుడు 'ఎన్టీఆర్' గారు అంత స్ట్రాంగ్‌గా ఆ పర్సనాలిటీ, అంత ఫెమిలియర్ పర్సనాలిటీ, అంత నిర్మోహమాటంగా హోస్ట్ చేయగలిగారు కాబట్టే అది పిల్లర్ అనేది చాలా స్ట్రాంగ్‌గా పడింది.
హ్మ్. హ్మ్. సార్.
ఒక్కసారి పిల్లర్ పడిన తర్వాత ఆబ్వియస్‌లీ దాని తర్వాత ఎంతమంది తర్వాత తర్వాత చేసినా కూడా ఆ పిల్లర్ స్ట్రాంగ్‌గా ఉంది కాబట్టి అది కొన్ని సంవత్సరాల వరకు నిలబడిపోతది. ఇప్పుడు 'ఎన్టీఆర్' గారు వేసిన పిల్లర్ 'బిగ్ బాస్' ఇప్పటికీ చాలా స్ట్రాంగ్‌గా ఉంది తెలుగులో.
సార్.
అదే కొంచెం ఆహ్, యావరేజ్ హీరో ఎవరైనా చేసుంటే ఆ పిల్లర్ మళ్ళీ అంత స్ట్రాంగ్‌గా ఉండేది కాదు.
హ్మ్.
అండ్ ఫస్ట్ చాలామందికి 'బిగ్ బాస్' ఏంటో తెలీదు యాక్చువల్‌గా.
సార్.
అంటే అదే ఆట ఎలా ఉంటది? ఆ గేమ్ ఎలా ఉంటది?
అవును.
అని తెలిసి తెలియని టైంలో సీజన్ వన్ రిలీజ్ అయింది. అసలు యాక్చువల్‌గా సీజన్ వన్‌లో నేను వన్ ఆఫ్ the participant యాక్చువల్‌గా.
ఓకే.
ఆహ్, యాక్చువల్‌గా ఆదర్శ్ బదులు నేనెళ్ళాలి యాక్చువల్ లోపలికి.
ఓకే.
సో, కాపోతే ఏంటంటే నాకు అప్పటికి జీ తెలుగుతో అగ్రీమెంట్ అయిపోయింది అయింది కాబట్టి సూర్యవంశం సీరియల్‌కి వన్ ఇయర్ వరకు నేను లోపలికి వెళ్ళకూడదు కాబట్టి నేను మా టీవీని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళప్పుడు నన్ను నెక్స్ట్ ఇయర్‌కి ఆహ్, యాక్సెప్ట్ చేస్తాం అని చెప్పి మాటిచ్చారు.
హ్మ్.
But they are not sure.
okay.
But next year కూడా లాస్ట్ ఇంకొక వారం రోజులు ఉంటదంటే నాకు కాల్ వచ్చింది.
హ్మ్.
సో, ఆ వారం రోజుల్లో ప్రిపేర్ అయ్యి నేను లోపలికెళ్ళాననమాట యాక్చువల్‌గా.
ఓకే.
ఆ సీజన్ టూలో కూడా అంత స్ట్రాంగ్‌గా సీజన్ టూ పీక్స్ లెవెల్‌లో ఆహ్, మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఆహ్, మొత్తం అంటే నేను యూకేలో I saw at the London Bridge దగ్గర నేను ఆహ్, జనాలు ఫ్లెక్సీస్ పట్టుకొని వాక్స్ చూసాను.
అవును.
తర్వాత చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్‌లో కూడా వాక్ వాక్స్ చూసాను.
ఈవెన్ ఆస్ట్రేలియాలో గూడా మీరు అవును.
ఆస్ట్రేలియాలో కూడా I have seen అనమాట. అండ్ ఇంత స్ట్రాంగ్‌గా వెళ్ళింది కాబట్టే 'బిగ్ బాస్' అంటే.